ఇద్దరు స్నేహితుల పేర్లు, ఒకరి పేరు ఏంటంటే ఫ్రాన్స్ కింగ్స్టన్, రెండో వాడి పేరు ఏంటంటే ఆల్బర్ట్. మంచి గొప్ప స్నేహితులట. అయితే సండే స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ సండే స్కూల్లో చెప్పినటువంటి టీచర్ మాటలకి వీళ్ళలో దేవుడు ఆత్మ కలిగి ఫ్రాన్స్ కింగ్స్టన్ అన్నాడంట, నేను ముందుగా ఏం చేస్తానంటే నేను కష్టపడతాను, మనకి కావలసిన అమౌంట్ ఏంటో నేను సమకూరుస్తాను. వాటి బ్యారన్ ఏమన్నాడంటే, నీవు ఆర్ట్స్ స్కూల్లో జాయిన్ అయ్యి చిత్రలేఖనం బాగా నేర్చుకో. ఆల్బర్ట్ జాయిన్ చేశాడు. చక్కగా అతను కష్టపడుతున్నాడు కదండి మరి తన ఫ్రెండ్, ఆ కష్టపడిన కష్టార్జితాన్ని గుర్తు చేసుకుంటూ ఎంతో ఇంట్రెస్ట్గా నేర్చుకుంటూ చక్కగా చిత్రలేఖనము మంచి ఆర్టిస్ట్ అయిపోయాడటండి. అయిపోయిన తర్వాత అప్పుడు అన్నాడటండి, ఈ యొక్క ఆల్బర్ట్ బాగా నేర్చుకున్నాను, ఒక ప్రయోజకుడు నవ్వాను, ఇక్కడ నుంచి ఆర్ట్స్ కాలేజీకి నేను జాయిన్ చేస్తాను చిత్రలేఖనాలకు సంబంధించిందని చెప్పి పాపం ఈ యొక్క ఎవరైనా ఫ్రాన్స్ కింగ్స్టన్ని జాయిన్ చేయడానికి తీసుకెళ్తే ఇతను ఏం చేశాడంటే ఆ స్కూల్కి వెళ్ళి ఆ కాలేజీకి వెళ్ళిన తర్వాత ఆ చిత్రలేఖనాలు వేసినప్పుడు ఈ చేతులు ఫ్రాన్స్ కింగ్స్టన్కి ఇవి చేతులన్నీ కూడా బొబ్బల కింద లేచి మొరట తేలిపోనియటండి, స్మూత్ లేదంట, అవి వేయడానికి అవకాశం లేదండి. అయితే ఈ యొక్క ఎవరండి ఆల్బర్ట్ తప్పనిసరిగా నేర్చుకోవాలంటే అప్పుడు ఆ చేతులు అయితే సహకరించడం లేదు అని చెప్పినప్పుడు మరి తను తన హృదయంలో అంటే నీ కష్టార్జితం వల్ల నేను ఈ స్థాయికి వచ్చాను కనుక మన ఇద్దరం ఏం చేద్దాము, దేవుని స్తుతిస్తామని చెప్పి ఆ మొరట చేతులు ఉన్నాయి చూసారండి. ఈ యొక్క ఆల్బర్ట్ ఫ్రాన్స్ కింగ్స్టన్ యొక్క చేతుల్ని తన హృదయంలోనే ఏం చేశాడండి, మనసులో పెట్టేసుకుని వేదనతో బాధతో దేవుని స్తుతిస్తూ దేవుని ఘనపరుస్తూ తను ఈ స్థితికి రావడానికి కారణం తన స్నేహితుడేని, ఈ చేతులు పాడైపోయినాయి కనుక ఈ చేతులు నేను చిత్రలేఖనం గీయాలి అని చెప్పి చేతుల్ని చిత్రలేఖనం గీశాడండి. ఎలా గీశాడు తెలుసా అండి? మొరట తేలైపోయి ఇలా పెట్టి, ఎలా పెట్టాడండి, ఇలా పెట్టి చిత్రలేఖనం గీశాడటండి. ఇలా పెట్టి ఎప్పుడైతే చిత్రలేఖనం గీశాడో ఈ చిత్రలేఖనము అలా గీసి ఆ ప్రింట్ చేసి అమ్ముతూ ఉంటే కొన్ని వేల మంది చాలా అమౌంట్ కొనుక్కున్నారటండి. దానికి ఏమని పేరు పెట్టాడు తెలుసా? జోడించే హస్తాలు. దానికి ఏమని పేరు పెట్టాడండి? జోడించే హస్తాలు. చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఈ హస్తాలు చాలా మంది జోడించే హస్తాలని ఆ యొక్క ప్రింట్ని కొనుక్కుంటున్నారు చాలా మంది. అది యేసు ప్రభు వారిదని చెప్పుకుని ఇంటి దగ్గర పెట్టుకుంటున్నారు చాలా మంది.